అందరికీ నమస్తే అండి. ఒక YouTube channel రన్ చేస్తున్నప్పుడు సబ్స్క్రైబర్స్ని కలవడం సర్వసాధారణం. YouTube channel పెట్టి సక్సెస్ అయిన తర్వాత, లక్షలాదిగా సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత ఆ సబ్స్క్రైబర్స్ని నేరుగా కలవాలి అనుకోవడం నా బాధ్యత. సో సబ్స్క్రైబర్స్ మన నుంచి ఎటువంటి కంటెంట్ ఆశిస్తున్నారు, మనం ఇంకా కంటెంట్లో ఏమైనా మార్పులు చేర్పులు కావాలా, ఇదంతా కూడా. సో అందుకే నేను మీటప్స్ కండక్ట్ చేస్తూ వచ్చాను, కండక్ట్ చేశాను, ప్లాన్ చేశాను. బెంగళూరులో జరిగింది, హైదరాబాద్లో అనుకున్నాను. అయితే ఈ వీడియో కొంచెం జాగ్రత్తగా వింటే మన రాష్ట్రం ఎటువంటి దరిద్ర అవస్థలో ఉంది అనేది చాలా స్పష్టంగా చెప్తా. మన రాష్ట్రానికి పట్టిన దరిద్రం ఏంటనేది విత్ ప్రూఫ్స్ చెప్పేస్తా. కొంచెం అంటే ఇందులో చాలా ఇష్యూస్ ఉంటాయి, నచ్చని వాళ్ళు ఇప్పుడుతో వెళ్ళిపోవచ్చు. ఇదేదో పొలిటికల్ స్పైసీనో రాజకీయ పార్టీకి సంబంధించిందో కాదు, జాగ్రత్తగా వినండి. మొన్న బెంగళూరులో మనం మీటప్ పెట్టుకున్నాం. మన ఛానల్ సబ్స్క్రైబర్స్తో నేను మీటప్ పెట్టాను. ఆ మీటప్కి దాదాపుగా 500 మంది వచ్చారు. 478కి పైగా వచ్చారు. కొంతమంది వచ్చే వాళ్ళు యావరేజ్గా 500 వేసుకోవచ్చు. ఇందులో జాగ్రత్తగా వినండి, 72 మంది రెడ్డి సామాజిక వర్గం. రెడ్డి ఎందుకంటే నువ్వెలా చెప్పగలవంటే వాళ్ళ పేర్లు మనం ఒక బుక్ మీద రాయించాం వాళ్ళ పేర్లు. సో అందులో నేను అన్ని పేర్లు చెక్ చేస్తున్నప్పుడు 72 ఉన్నాయి. Reddy Reddy Reddy, so and so, Sudarshan Reddy, Purushottam Reddy, Dhananjaya Reddy, ఇలా పేర్లన్నీ ఉన్నాయన్నమాట. సో అలా 72 మంది ఉన్నారు కదా. అలాగే కొంతమంది నేను బీసీలు, బలిజలు, ముస్లిమ్స్ చాలామంది వచ్చారు. అంటే భిన్నమైన కమ్యూనిటీ వాళ్ళు ఆ బెంగళూరు మీటింగ్కి వచ్చారు. చాలా హుందాగా ఆ మీటింగ్ జరిగింది. ఎక్కడా కూడా అతిశయోక్తులు కానీ, ఒక పార్టీని టార్గెట్ చేయడం కానీ, ఒక నాయకుడిని టార్గెట్ చేయడం కానీ ఎక్కడా జరగల. రాష్ట్రానికి సంబంధించి ఏం కావాలి, రాష్ట్రంలో రాజకీయం ఎలా ఉంది, రాష్ట్రంలో అభివృద్ధి ఏ దశలో ఉంది, అభివృద్ధి జరగాలంటే ఏం చేయాలి అనే చర్చ మాత్రమే జరిగింది. సో అయితే ఇక్కడ ఎందుకు నేను మళ్ళీ నెక్స్ట్ మీటప్స్ కండక్ట్ చెయ్యకూడదు అని అనుకుంటున్నాను అనేది కూడా చెప్తా. ఒకసారి పక్కన కామెంట్స్ చూడండి. బెంగళూరులో నేను మీటప్ పెడుతున్నాను, పెట్టాలి అనుకుంటున్నాను అని మొదటిసారి అనౌన్స్ చేసినప్పుడు ఒక కామెంట్ వచ్చింది. యాక్చువల్లీ మీరు అనొచ్చు, అన్న మీరు కామెంట్స్ని పట్టించుకోవద్దు, కామెంట్స్ అలాగే వస్తాయి, మీరు పట్టించుకోవద్దు అని అనొచ్చు. అది కరెక్టే. ఇప్పుడు 100 మంది కామెంట్ చేసినప్పుడు 100 మంది పాజిటివ్గా కామెంట్ చేయాలని నేను కూడా అనుకోవట్లా. ఒక 10 మందో 20 మందో చెత్త కామెంట్స్ చేయొచ్చు. కానీ ఆ చెత్త కామెంట్స్లో కూడా చూస్తే కేవలం కమ్యూనిటీ బేస్డ్ కామెంట్స్ ఎక్కువ ఉన్నాయి. నాకు అది నచ్చలా.
కమ్యూనిటీ బేస్డ్ కామెంట్స్ ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఆ మీటింగ్కి వచ్చింది ఒక కమ్యూనిటీ వాళ్ళు కాదు, అలాగే నేను ఆ కమ్యూనిటీకి చెందిన వ్యక్తిని కాదు, అలాగే ఆ కమ్యూనిటీకి ఆ మీటింగ్కి ఆ పార్టీకి ఆ మీటింగ్కి సంబంధం లేదు, అలాగే అక్కడ ఏ ఒక్కరిని కూడా టార్గెట్ చేయలేదు. ఇలా ఏ కోణంలో చూసినా సరే అక్కడ కామెంట్స్ చేయాల్సిన అవసరం లేదు, కానీ చేశారు. సరే చేశారు, వదిలేద్దాం, వాళ్ళ విజ్ఞత అది, వాళ్ళు చదువుకున్న బుద్ధి అది అని వదిలేద్దాం, కాసేపు వదిలేద్దాం, ఇబ్బంది ఏమీ లేదు. ఆ కామెంట్స్ నేను కూడా పట్టించుకోను. సరే కామెంట్స్ వస్తే వచ్చేలే, ఇవన్నీ కామనే అనుకొని నేను హైదరాబాద్లో మీటప్ ప్లాన్ చేశాను. నెక్స్ట్ 7వ తేదీ హైదరాబాద్లో మీటప్ పెడదామని దానికి అరేంజ్మెంట్స్ చేసుకున్నాను. రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయ్యాయి, గ్రూప్ క్రియేట్ చేసాము, గ్రూప్లో మోర్ దాన్ 700 జాయిన్ అయ్యారు, అంతా బాగుంది. ఆ గ్రూప్లో కొంతమంది జాయిన్ అయిన వాళ్ళు అర్ధరాత్రి రాత్రి 12:30, 1 గంట, 2:30 ఆ టైం నుంచి కూడా వరుసగా ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు. ఆ నెంబర్లు యాక్చువల్ డిస్ప్లే చేద్దాం అనుకున్నాను, కానీ వద్దులే అని వదిలేస్తున్నాను. సో అర్ధరాత్రి అప్పుడు ఫోన్లు, నేను నిన్న నైట్ పడుకునే వరకు కూడా, నిన్న నైట్ వరకు కూడా మీటప్ హైదరాబాద్లో పెడదామనే ప్లాన్ చేశా. కమ్యూనిటీ హాల్, ఫంక్షన్ హాల్ మాట్లాడాము, అడ్వాన్స్ ఇవ్వడానికి రెడీ అయ్యాము, అలాగే మెనూ, ఫుడ్ మెనూ ఏం పెట్టాలనేది మాట్లాడాము, వాళ్ళకు కూడా అడ్వాన్స్ ఇవ్వడానికి మొత్తం అంతా కూడా రెడీ చేసుకున్నాం. ఎవరెవరు వస్తారు, ఎంతమంది వస్తారు, వాళ్ళకి ఎట్లా రిసీవింగ్ ఎట్లా, ఏమైనా డిఫరెంట్గా ఎలా చేయాలి, ఇదంతా ప్లాన్ చేసాం. కానీ నైట్ అంతా ఈ ఇష్యూ రావడం, నాకు మార్నింగు అక్కడ ఇంటెలిజెన్స్ నుంచి ఒక మెసేజ్ వచ్చింది, మీరు రాకపోవడం మంచిది, మీరు ఈ ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకోవడం మంచిది అని. నేనేమి భయపడలా, యాక్చువల్లీ వాళ్ళందరూ బెదిరిస్తారులే, బెదిరింపు కాల్స్ కామనేలే అని అనుకున్నా. కానీ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి, ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఆ టైంలో మనం అక్కడ మీటింగ్ పెడితే ఎవరో ఒకరు చిన్న కావాలని డిస్టర్బెన్స్ క్రియేట్ చేసినా, చిన్న ఇష్యూ జరిగినా అది వేరే రకమైన చర్చకు దారితీస్తుంది. నా పరంగా నా వలన అటువంటి చర్చ జరగడం నాకు ఇష్టం లేదు. మేబీ పోలీస్ కేసు అవుద్దనో, ఈసీ వస్తుందనో అదంతా నాకు కాదు, అదంతా మనం లీగల్గా చూసుకోవచ్చు. కానీ ఆ డిస్టర్బెన్స్ జరగడం కూడా నాకు ఇష్టం లేదు. సో అందుకే ఆ హైదరాబాద్లో అంటే ఏరియా అదేమి నా సొంత ప్రాంతం కాదు కదా, అందుకే ఆ మీటింగ్ క్యాన్సిల్ చేసుకున్నాను. సో ఆ కామెంట్స్ మీరు పక్కన చదువుతూనే ఉండండి, ఎవడెవడు ఎటువంటి కామెంట్స్ చేశాడో చదువుతూనే ఉండండి. యాక్చువల్లీ మనం మీటప్స్ పెట్టిన ఉద్దేశము ఒక సదుద్దేశం, చాలా కీలకమైన దీంతో పెట్టాను నేను. రెండు ఉద్దేశాలతో పెట్టాను. ఒకటి నా ఛానల్, నేను బెంగళూరులో మాట్లాడిన స్పీచ్ కూడా మీరు వినొచ్చు. ఒకటి ఛానల్స్ పెట్టి 2.5 సంవత్సరాలు దాటింది, 2 లక్షల సబ్స్క్రైబర్స్ పైగా వచ్చారు, 2 ఛానల్స్ కలిపి 4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ వస్తున్నారు. సో ఇంకా నా నుండి ఎటువంటి కంటెంట్ రావాలి, నేను చెప్పిన దానిలో ఏమైనా లోపాలు ఉన్నాయా, నా నుంచి మీరు ఎటువంటి కంటెంట్ ఆశిస్తున్నారు, ఇవన్నీ కూడా అడిగాను. సరే, అవి అడగడానికే, నా సబ్స్క్రైబర్స్ యొక్క ఒపీనియన్ తీసుకోవడానికే నేను సబ్స్క్రైబర్స్ని డైరెక్ట్గా మీట్ అవుదాం అనుకున్నా. దాన్ని ఒక కమ్యూనిటీకి ఎలా అంటగడతారు, ఒక పార్టీకి ఎలా అంటగడతారు?
ఇంకోటి, రెండోది రాష్ట్రానికి సంబంధించి, రాష్ట్రంలో పరిపాలన ప్లస్ భవిష్యత్తులో పరిపాలించబోయే పార్టీలకు సంబంధించి రాష్ట్రంలో పరిపాలన ఏ విధంగా ఉంటే బాగుంటుంది, ఎటువంటి హామీలు ఇస్తే బాగుంటుంది, ప్రజలు ఏ విధంగా ఆలోచిస్తే బాగుంటుంది అనేది మాత్రమే మాట్లాడాం. ఒక పార్టీని ఎక్కడా కూడా అక్కడ కామెంట్ చేయలేదు. సో అంటే ఒక పాజిటివ్ వేలోనే ఆ మీటింగ్ జరిగింది. కానీ దానికి వచ్చిన రెస్పాన్స్ కూడా అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు బీభత్సంగా. అసలు నన్ను అంతగా అభిమానిస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలే. బెంగళూరు లాంటి సిటీలో నన్ను అంతగా అభిమానిస్తారు, సెల్ఫీలు తీసుకుంటారు, నా దగ్గరకు వస్తారు, నాతో చాలాసేపు మాట్లాడతారు, అంత సాదర స్వాగతం పలుకుతారని నేను అనుకోలే. కానీ అంత బాగా జరిగింది. కానీ హైదరాబాద్లో డిస్టర్బ్ చేయాలని ఒక బ్యాచ్ తయారైంది. ఆ బ్యాచ్ కొంచెం ఆంధ్రప్రదేశ్కు చెందిన అత్యున్నత వర్గానికి చెందిన బ్యాచ్. అది నాకు తెలిసేసరికి నేను డ్రాప్ అవ్వాల్సి వచ్చింది, డ్రాప్ అయ్యాను. ఇక మీదట నేనైతే మళ్ళీ మీటప్స్ పెట్టాలని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే ఇటువంటి ఆలోచనలు వచ్చినప్పుడు మీటప్స్ పెట్టకపోవడమే మంచిది. కానీ ఇంకోటి కూడా చెప్తా ఈ సందర్భంగా. యాక్చువల్లీ నేను మీటప్స్ పెట్టిన ఉద్దేశం చెప్పాను, దానికి హైదరాబాద్లో ఎందుకు వాయిదా వేసుకున్నానో చెప్పాను, బెంగళూరులో ఎలా జరిగిందో చెప్పాను, అక్కడికి ఏ ఏ కమ్యూనిటీ వాళ్ళు ఎంతమంది వచ్చారనేది కూడా చెప్పాను. కానీ మనకు వస్తున్న కామెంట్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా చెప్పాను. సో ఇంకొక విషయం మీకు స్పష్టంగా చెప్పి, ఇంకొక విషయం ఫైనల్గా చెప్పి నేను ముగిస్తాను. యాక్చువల్లీ నా సొంత ప్రాంతం విశాఖపట్నం, I mean Uttarandhra, Srikakulam జిల్లా. నా జిల్లా నుంచి నాకు విపరీతమైన ప్రెజర్ ఉంది. శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం ఈ మూడు ప్రాంతాల నుంచి నాకు గత కొన్ని నెలల నుంచి కూడా ప్రెజర్ ఉంది. మన ప్రాంతంలో మీరు మీటింగ్ పెట్టండి, మన ప్రాంతంలో మీరు మీటింగ్ పెట్టండి, మన ప్రాంతం నుంచి మీరు వెళ్ళి సక్సెస్ అయ్యారు, సో మీరు మీటింగ్ పెట్టండి అని చాలామంది అడుగుతున్నారు. కానీ నేను మన ప్రాంతంలో పెట్టకుండా బెంగళూరు, హైదరాబాద్ లాంటి ప్రాంతంలో పెట్టా. సో ఇప్పుడు ఫైనల్గా నేను పెడితే వైజాగ్లో మాత్రమే పెడతా మీటప్. వైజాగ్లో కూడా మీరు అందరూ ఆ ప్రాంతం వాళ్ళు ఒకసారి ఆలోచించుకోండి. మన సబ్స్క్రైబర్స్లో విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఈ మూడు జిల్లాలతో పాటు ఆ పక్కనున్న ఈస్ట్ గోదావరి, రాజమండ్రి ఆ ప్రాంతంలో ఆ నాలుగు జిల్లాల వాళ్ళు కూడా వైజాగ్లో మీటప్ పెడితే వస్తాను అంటే వైజాగ్లో పెడతా. ఇంకా హైదరాబాదు, బెంగళూరు, చెన్నై అటేపంతా వదిలేద్దాం. వైజాగ్లో మీరందరూ యాక్సెప్ట్ చేస్తే, మీరు ఎవరైనా బాధ్యత తీసుకుంటే, ఆ ప్రాంతంలో మన సబ్స్క్రైబర్స్ ఒక యూనిటీగా ఏర్పడి బాధ్యత తీసుకుంటే పెట్టండి, మనం మాట్లాడదాం. ఎందుకంటే ఉత్తరాంధ్ర ప్రాంతం ఎంత వెనుకబడి ఉందో మనకు తెలుసు. నాకు వైజాగ్లో ఒక పెద్ద మీటింగ్ పెట్టి గంట సేపు క్లాస్ పీకాలని ఉంది. క్లాస్ పీకడం మీన్స్ పొలిటీషియన్స్ అందరికీ. ఎందుకంటే హైదరాబాద్ కానీ బెంగళూరు, మొన్న బెంగళూరు వెళ్ళాను, చెన్నైలో నేను తిరిగా, హైదరాబాద్లో తిరిగా, ఎక్కడికి వెళ్ళినా సరే హైదరాబాద్ లాంటి ఏరియాలో అయితే ఒక 10 అపార్ట్మెంట్లకు వెళ్తే అందులో 8 అపార్ట్మెంట్లలో ఉన్న వాచ్మెన్లు మన వాళ్ళే, మన జిల్లా వాళ్ళే ఉంటారు తెలుసా. అక్కడ బేల్దారి పనులు చేసే వాళ్ళలో 100 మంది పనిచేస్తే అందులో 80 మంది మన వాళ్ళే ఉంటారు, శ్రీకాకుళం విజయనగరం వాళ్ళే ఉంటారు.
అంత వెనుకబడిన ప్రాంతం మంది, అంత వలసలు వెళ్తున్న ప్రాంతం మంది. అటువంటి వలస కుటుంబానికి చెందిన వాడిని నేను కూడా. సో నేను మన ప్రాంతాన్ని బాగు చేయాలనో, మన ప్రాంతవాసుల ఆకాంక్షలు నెరవేర్చాలనో, వాళ్ళ తరపున మాట్లాడాలనో నాకు ఉంటుంది. సో మన ప్రాంతం వాళ్ళు ఎవరైనా మీరు యూనిటీగా ఏర్పడి మీరు బాధ్యత తీసుకొని మీటింగ్ పెడదాం అంటే ఒక పెద్ద మీటింగ్ పెడదాం, అది కూడా మన ప్రాంతంలోనే, వైజాగ్లోనే, ఇంకా స్టేట్ అవతల ఏమీ వద్దు. ఇది కూడా మళ్ళీ చెప్తున్నా, రాజకీయానికి సంబంధం లేని మీటింగు, పార్టీలకు సంబంధం లేని మీటింగు, రంగులకు సంబంధం లేని మీటింగ్ పెడదాం. ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఆకాంక్ష ఏంటి, వాళ్ళకి ఏం కావాలి, ఎటువంటి అభివృద్ధి కావాలి, ఇదంతా కూడా మాట్లాడదాం. దానికి నేను రెడీ. కానీ బాధ్యత తీసుకునే వాళ్ళు ఎవరో ఒకళ్ళు అక్కడ ఉండాలి. సో అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేయండి, లేదా మన మెయిల్ ఐడి కింద డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఇస్తాను, మెయిల్ చేయండి. లేదా నా ఫోన్ నెంబర్ మీలో చాలామంది దగ్గర ఉంటుంది, ఫోన్కైనా వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఓన్లీ ఆ ఒక్క చోట మీటింగ్ ప్లాన్ చేద్దాం తప్ప ఇంకెక్కడ కూడా నేను మీటప్స్ అనేవి కండక్ట్ చేయను. సో చూశారు కదా పక్కన కామెంట్స్, ఒక సామాజిక వర్గానికి ఏమి సంబంధం? అది చదువుకున్న వాళ్ళు కూడా పెడుతున్నారు. ఇప్పుడు చదువు లేను, ఇప్పుడు ఆ మాత్రం టైప్ చేశారు అంటే చదువుకున్న వాళ్ళనే కదా అర్థం. చదువుకున్న వాళ్ళకి కూడా మైండ్ ఉండట్లేదా, కామన్ సెన్స్ ఉండట్లేదా? ఒక కమ్యూనిటీని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? ఒక కమ్యూనిటీకి ఏం సంబంధం? ఈ రాష్ట్రంలో ఏం జరిగినా ఒక కులానికి ఆపాదించడం ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు ఇంకొక ఈ మాట అంటే ఇంకొక ఆయన కామెంట్ చేశాడు. ఇంకో కామెంట్, మీరు నువ్వు కమ్మవాడివి కాదు కానీ కమ్మ వచ్చతాగి పెరిగావు, అది నీ వీడియోస్లో తెలుస్తుంది అని ఒక ఆయన ఎవరో కామెంట్ చేశాడు. అతని ఫోన్ నెంబరు 9493148056 అంట. అతను కామెంట్ చేశాడు. మీరు ఆ పక్కన స్క్రీన్ షాట్ కూడా చూడొచ్చు. నువ్వు కమ్మవాడివి కాదు కానీ కమ్మ వచ్చతాగి పెరిగావు అని నీ వీడియోస్లో తెలుస్తుంది. నేను పుట్టింది పెరిగింది శ్రీకాకుళం జిల్లా, ఒక మారుమూల ప్రాంతం. మా ఊర్లో కమ్మ సామాజిక వర్గం అనేదే లేదు. మా చిన్నప్పటి నుంచి మా ఊర్లో కమ్మలు లేరు, రెడ్డిలు లేరు. మా ఊర్లో అసలు మా జిల్లాలో కమ్మ అసలు ఉండరు. మా ఊర్లో మా పర్టికులర్గా మా నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గం ఓటు ఒక్కటి కూడా లేదు, రెడ్డి సామాజిక వర్గం ఓటు ఒక్కటి కూడా లేదు. ఏం కామెంట్ అది? అంటే ఇటువంటి నీచమైన కామెంట్స్ చదువుకున్న వాళ్ళే వీళ్ళందరూ కూడా నీచులు, చదువుకున్న నీచులు. మన రాష్ట్రానికి పట్టిన దరిద్రం అన్నాను కదా, హెడ్డింగ్ పెట్టాను కదా, ఇదే చదువుకున్న నీచులు. ఎందుకు అంటున్నానంటే ఆలోచన కోల్పోతున్నారు. ఏదో ఒక పార్టీ ఒక ప్రచారం చేస్తుంటే అదే నిజమనే ఉన్నారు, భ్రమలో ఉన్నారు. ఆ భ్రమ నుంచి బయటకు వచ్చి మాట్లాడుతున్న వాడిని కూడా విలన్ గారిని చూస్తున్నారు, ఒక సామాజిక వర్గానికి ఆపాదిస్తున్నారు. అంటే ఉంటే కమ్మ లేదా ఎల్లో లేదా చంద్రబాబు మనిషి, అంతేనా? ఇంకెవడూ ఉండకూడదా ఈ రాష్ట్రంలో? సో ఒకసారి ఆలోచించాలి. అంటే నా బాధ ఏంటంటే రాష్ట్రానికి పట్టిన దరిద్రం వీళ్ళే, చదువుకున్న మూర్ఖులే. చదువుకున్న వాళ్ళు, ఇప్పుడు చదువు లేని వాళ్ళు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు, తెలియని వాళ్ళని వదిలేద్దాం, వాళ్ళు ఏదో వాళ్ళకి నచ్చిన పార్టీకి ఓటు వేసుకోవచ్చు. చదువుకున్నారు కదరా, చదువుకున్నప్పుడు ఆ మాత్రం బుద్ధి, జ్ఞానం, విజ్ఞత ఉండాలి కదా. మీరు కూడా ఎలా ఆలోచిస్తారు? ఇట్లా ఇలా ఎలా కామెంట్ చేయగలరు? అదొకసారి ఆలోచించండి. మీరు చదువుకున్న చదువు అన్నిటికీ కూడా ఆలోచిస్తే బెటర్. నేను అంతకుమించి ఏం అనలేనులే కానీ thank you.